జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లిక్కర్ ప్రభుత్వమే నడిపించింది. ఎక్కడ కానీ మూడో వ్యక్తికి ప్రమేయమే లేదు. దగ్గరుండి ప్రభుత్వమే నడిపించి వచ్చే డబ్బులు మొత్తం కూడా రాష్ట్ర ఖజానాకి రావడం జరిగింది. మొత్తం ఆన్లైన్ పేమెంటే, మొత్తం A to Z మొత్తం కూడా ప్రభుత్వమే చూసుకునింది. ఆనాడు కేంద్ర ప్రభుత్వం కూడా ఆ పాలసీని మెచ్చుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన లిక్కర్ పాలసీ అంత బ్రహ్మాండంగా నడిపించాడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే రేట్లు ఎక్కువ పెట్టాడు, ఎక్కువ పెట్టి అమ్మడం కూడా జరిగింది. ఇప్పుడు ప్రభుత్వాలు మారాయి, కూటమి అధికారంలోకి వచ్చింది. అసలు ఆ లిక్కర్కి సంబంధించి ఎటువంటి స్కామ్ లేకపోయినా సరే ఏదో ఉన్నట్టు క్రియేట్ చేసి కొంతమందిని అరెస్ట్ చేసే కార్యక్రమం కూడా మొదలుపెట్టేసింది కూటమి ప్రభుత్వం. లిక్కర్ స్కామ్ అంటే మనకు బాగా గుర్తు వచ్చేది 2014 నుంచి 2019 మధ్యకాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చలవిడిగా తన మనుషులకు లైసెన్స్ కూడా ఇచ్చేశారు డిస్టిలరీకి. బీభత్సంగా తక్కువ రేటుకే కోట్ చేసినాడు, ఏదేదో తీసుకొచ్చాడు. డిస్టిలరీస్ అన్నీ కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన వాటినే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొనసాగించడం కూడా జరిగింది. మరి ఆనాడు 2014 నుంచి 2019లో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సిఐడి విచారణ కూడా చేయించింది. దాంట్లో మెయిన్గా ముద్దాయిలుగా నారా చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా చేర్చడం కూడా జరిగింది. తర్వాత గవర్నమెంట్లు మారిపోయాయి, ప్రభుత్వాలు మారేలోపు దాన్ని హైడ్ చేసేశారు. దాన్ని హైడ్ చేసేసి అక్కడి నుంచి ఎలాగైనా సరే మ్యాటర్ డైవర్ట్ చేయాలని చెప్పేసి 2019 నుంచి 2024 మధ్య కాలంలో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఒక అభూత కల్పన క్రియేట్ చేసి దాన్ని బాగా ఎల్లో మీడియాలో ఎల్లో మీడియాలో బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. కొంతమంది దిగ్గజ విశ్లేషకులు అని చెప్పేసి కూర్చోబెట్టి నోటుకు వచ్చేట్టు మాట్లాడిస్తున్నారు. స్కామ్ లిక్కర్ కేసుకు సంబంధించి విజయసాయి రెడ్డి గారిని, అదేవిధంగా కసిరెడ్డి గారిని వీళ్ళందరూ కూడా ఇన్వెస్టిగేషన్ చేశారు. కసిరెడ్డి గారికి రిమాండ్ కూడా విధించినట్టుగా ఉన్నారు. తర్వాత ఎస్పీవై రెడ్డికి సంబంధించి కంపెనీలో సజ్జల గారి బంధువు ఎవరో ఒక అతను పనిచేస్తారంట, అతను కూడా విచారణ చేసినట్టుగా ఉన్నారు. అతను కూడా రిమాండ్కి పంపించినట్టుగా ఉంది. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఏపీ కూటమి ప్రభుత్వం యొక్క సిఐడి అధికారులు చేస్తున్నటువంటి ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు దీనిలో ఎలాగైనా సరే ఈడీని ఇన్వాల్వ్మెంట్ చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నా కానీ అది కుదరడం లేదు. ఎందుకంటే అక్కడ ఏమీ లేని చోట ఈడీ వచ్చి ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళ పరువు పోవడం తప్ప ఇంకేం ఉండదు. కానీ మన ఎల్లో మీడియాలో, మన ఏబిఎన్ రాధాకృష్ణ ఛానల్లో లిక్కర్ కేసులో ఈడీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్కు రావట్లేదు, మూడు పార్టీల కూటమి పిలిచినా ఈడీ రావట్లేదు, ఇన్వెస్టిగేషన్ చేయడం లేదు, విచారణ చేయడం లేదు, వీళ్ళ మాట ED వాళ్ళు వినడం లేదంట. ఈ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, ఈ ఏపీలో ఉన్నటువంటి నాయకుల మాట కేంద్ర ప్రభుత్వం వినడం లేదంట. అంటే మోదీ గారు, అమిత్ షా గారు వినడం లేదంట. అది పాపం రాధాకృష్ణ బాధ. ఒకసారి రాధాకృష్ణ, మన వెంకటకృష్ణ బాధ ఒకసారి వినండి. ఏదో ED వాళ్ళు రావటం లేదు, లిక్కర్ కేసుని వాళ్ళు టేకప్ చేయట్లేదని చెప్పేసి బాధపడిపోతున్నారు. ఒకసారి దాన్ని వినండి మీరందరూ కూడా.
రేపు కోర్టుకు పోతే నన్ను కొట్టినారు, బలవంతంగా రాపించుకున్నారు అనేది చెప్తాడు. విజయసాయి రెడ్డి ఆయన ప్లానే జగన్మోహన్ తప్పించడం. కాబట్టి నా పాయింట్ ఏమిటంటే, ఇప్పుడు ఎందుకు ED రావడం లేదు? ED ఎందుకు రావడం లేదు అంటే ఎక్కడో చోట ఒక రకమైనటువంటి ఒక అనుబంధమో లేకుంటే ఒక సాఫ్ట్ కార్నరో ఉండబట్టే కదా.
మేనేజ్మెంటో
ఇప్పుడు మీరు చూస్తే ఈ మధ్య నిర్మలా సీతారామన్ గారు ఒక మా ED రావడం లేదంటే ఏమిటి దీనికి కారణం? మరి కూటమి కూటమి అని వీళ్ళు భుజాలు కొట్టుకుంటున్నారు కదా, గుండెలు అంత మేమంతా ముగ్గురం ఒకే మాట ఒకే బాట అంటారు కదా, మరి ఎందుకు ఇట్లా జరుగుతుంది? కూటమి నేతలు పోయి సెంట్రల్ గవర్నమెంట్ అడిగితే ED రాదా? ED రావడం లేదంటే ED ఎందుకు రాదు? సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ బట్టి ED act చేస్తుంది. అవి 100 కోట్ల రూపాయలండి.
ఇక్కడ మెయిన్గా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని ఎలాగైనా సరే ఇరికించాలని చెప్పేసి కుయుక్తులు కూడా పడుతున్నారు. కుదరడంలే పాపం. ఎందుకంటే ED వాళ్ళు ఎందుకు వస్తారండి? ఏమన్నా వాళ్ళకి అనుమానంగా ఉంటే వాళ్ళు వచ్చి విచారణ కూడా చేస్తారు కానీ, ఇన్వాల్వ్మెంట్ అవుతారు కానీ, వాళ్ళకి అసలు ఏమి దాని గురించి మ్యాటరే లేదు. లేని చోట ED వాళ్ళు వచ్చి ఎందుకు విచారణ చేస్తారు? అక్కడ ఏమైనా ఉంటే వస్తారు. వాళ్ళ వ్యక్తులంతా కూడా ఆ ఎల్లో మీడియాలో కూర్చొని ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటే వచ్చి వీళ్ళు చెప్పినటువంటి మాటల్ని వినేసి ED వాళ్ళు వచ్చి విచారణ చేస్తారా? స్కామే జరగనప్పుడు ED ఎందుకు వస్తారు చెప్పండి? ఎందుకు ఎంటర్ అవుతారు చెప్పండి? ఈ మాత్రం తెలీదా? కొంతమంది ఉన్నారు కమ్యూనిస్టుల ముసుగులో ఆ కూటమికి బాగా సపోర్ట్ చేసే ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు ఏదో ఐడియా లేదు కానీ ఒకసారి ఆయన చూడండి. ఆయనే భలే మాట్లాడుతుంటాడు ఆయన. వీళ్ళంతా కూడా కమ్యూనిస్టుల ముసుగులో వీళ్ళు చేస్తున్నారంటే రాజకీయాలు ఎంత చండాలని చెప్పండి.